నేను ప్రీవియస్ వీడియోలో చాలాసార్లు చెప్పే ఉంటాను చిప్స్ ఎలా ప్రిపేర్ చేస్తాడు రవి అని చెప్పి. కాకపోతే చాలా కామెంట్స్ అయితే వస్తున్నాయి ఇన్స్టాగ్రామ్లో అండ్ యూట్యూబ్లో. ఒక సిస్టర్ అయితే ప్రతి వీడియో కింద కామెంట్ అయితే చేస్తున్నారు, చిప్స్ ఎలా ప్రిపేర్ చేస్తారక్క, మీరు చేస్తే వైట్గా వస్తున్నాయి, క్రిస్పీగా ఉంటున్నాయి, మేము చేస్తే అలా రావట్లేదు అని. మనం ఇంట్లో చేసే చిప్స్కి షాప్లో చేసే చిప్స్కి చాలా డిఫరెన్సే ఉంటుంది. మనం ఇంట్లో చేసే చిప్స్ ఏంటంటే కర్రీకి యూజ్ చేసే ఆలుతోటే మనం చిప్స్ ప్రిపేర్ చేస్తాము, అలా అయితే క్రిస్పీగా రావు. లాస్ట్ టైం కూడా నేను చెప్పాను, చిప్స్ ప్రిపేర్ చేయడానికి సపరేట్గా ఆలు ఉంటుంది, మనం కర్రీకి యూజ్ చేసే ఆలు అయితే వాడకూడదు అని చెప్పి. అండ్ ఇంకొకటి ఏంటంటే మనం వెడల్పు వాటి గిన్నెలో చేసుకొని ఆయిల్ ఎక్కువగా ఉండాలి. చిప్స్ తక్కువ ఉన్నా పర్లేదు, కాకపోతే ఆయిల్ అయితే ఎక్కువగా ఉండేలా చూసుకోవాలి. అలా ఉంటే క్రిస్పీగా ఎక్కువగా వస్తాయి అతుక్కోకుండా. హీట్ అయిన ఆయిల్లో ఆలు వేసేస్తాం కదా, ఆలు వేసిన తర్వాత 5 మినిట్స్ కి టేస్ట్ కి తగ్గట్టు సాల్ట్ వాటర్ అయితే వేసుకోవాలి. సాల్ట్ వాటర్ కూడా వేసుకొని 5 మినిట్స్ తర్వాత క్రిస్పీగా అయ్యాక తీసేసుకోవడమే, మన చిప్స్ అయితే రెడీ అయిపోతాయి. అంతే. ఈ వీడియో మీకు అందరికీ అర్థమైందనే అనుకుంటున్నాను. అంతే ఈ వీడియో. Thank you for watching this video. Please subscribe to my channel Ravipriya vlogs. Bye.